N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ నందాదీపం గురించి తెలుసుకుందామండి. కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక మాసంలో తులసి చెట్టు కాడ లేదా దేవాలయం నందు ఉన్న తులసి చెట్టు కాడ ఆవు పేడతో అలికి శంకు చక్ర ముగ్గు వేసి నువ్వులు రాశిగా పోసి దాని మీద ప్రమిద పెట్టి అందులో నువ్వుల నూనె పోసి వత్తి వేసి దీపం వెలిగించాలి. తులసి మొదట్లో నైవేద్యం పెట్టాలి. ఈ దీపము రాత్రంతా వెలిగేలా చూడాలి. దీపం మొదట్లో అవిసె పువ్వు లేదా అవిసె పత్రము, అవిసె గింజన్న పెట్టాలి. ఇలా చేస్తే చాంద్రాయణ వ్రతము చేసిన ఫలితం వచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.